కార్ విశాన్ కూడా టెండింగ్ స్కీమ్ పోలీసులు బాగా చెప్పి కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకరా నువ్వు కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యయ్యొద్దు అనిసి తొప్పారు అది ఒప్పినా కూడా ఆగలేదు అన్నా మనోజన ఆగలేదు దాని వల్ల ఆగవా ససన్ని రోటి దిబరు కొట్టేనా ససన్ని రోటి దిబరు కొట్టేనా కొట్టొద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా లా అని నడువు ప్లీజ్ సార్ దాని వల్ల ఇగా ఆ షాపు గురించే ఇంత గోల దాని సండి కొట్టు

అంతేనా ఇక్కడికి ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ఒప్పుడు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కొడుకుండా అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్నకు అంతే తప్ప మొన్న వచ్చారు టకాపాకాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయల చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు అనుజన్న పాప ఉన్న పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలి చెల్లాడు కానీ మన విష్ణున్న పిల్లల విషయంలో అట్లా చేయడు విష్ణన్న మంచిగా చూసుకుంటాడు ఈ యాభై లక్ష రూపాయలు నాకు కొత్త మమ్మీ పంపించేసేయాలి మళ్ళీ